Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే పార్వతితో మాట్లాడుతూ, అమ్మా వాళ్ళని నమ్మించాలి అంటే ముందు నేను కూడా వాళ్ళలానే ఆలోచిస్తున్నానని వాళ్ళు అనుకోవాలి కదమ్మా. అలా అనుకోవాలి అంటే కొద్ది రోజులు టైం పడుతుంది, అంతవరకు నువ్వు కాస్త ఓపిక పట్టు అని చెప్పి ఇక పార్వతికి నచ్చ చెప్తూ ఉంటాడు. పార్వతి అయితే, నాన్న అక్షయ్, ఇంతవరకు నేను ఎంతో బాధపడ్డాను, కానీ నువ్వు చెప్పిన మాటలకి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ భరత్ గాడిని ప్రణతి పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని అంటుంటే, అమ్మా అదే వద్దని చెప్పాను కదా, చూడు నువ్వేం కంగారు పడకు, నువ్వు అనుకుంటున్నట్టే మన ప్రణతి పెళ్ళి నీకిష్టమైన అబ్బాయి అబ్బాయితోనే చేసే బాధ్యత నాదని చెప్పాను కదా, ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఇక అక్షయ్ అయితే పార్వతికి నచ్చ చెప్తాడు. ఇంకా పక్కన ఉన్న పల్లవి అయితే జరిగిందంతా తెలుసుకుని తెగ సంబరపడిపోతుంది. ఇంకా ఇంతవరకు కేవలం అత్తయ్య మాత్రమే ప్రణతి పెళ్ళి ఆ భరత్తో చెయ్యకూడదు అనుకు అనుకుంది. కానీ ఇప్పుడు అత్తయ్యకి తోడుగా అక్షయ్ బావగారు కూడా వచ్చారు. ఇక ఈ పెళ్లితో అవనికి అలాగే అక్షయ్ బావగారికి శాశ్వతంగా దూరం ఏర్పడుతుంది. లేదు లేదు, దూరమే కాదు, ఆ అవనిని శాశ్వతంగా ఇంటికి దూరం చేసే అవకాశం వచ్చింది అని చెప్పి పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే ప్రణతి భరత్తో మాట్లాడుతూ, భరత్ నీకు డా నాన్నగారు ఒక జాబ్ చూశారు కదా, అది ఏమైంది అని అంటుంటే, ప్రణతి ఈరోజు వెళ్ళాను కానీ ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేశారు, ఎల్లుండి రమ్మన్నారు అని చెప్పడంతో ఇంతలో అక్కడికి రాజేంద్ర వస్తాడు. ఇక భరత్తో, చూడు భరత్, ఆ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్, అయినా ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయింది, అంతేగాని జాబ్ రాలేదు కదా, చూడు ఎల్లుండి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వు, అలాగే నీలో ఉన్న స్కిల్స్ అన్నీ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో ఈ జాబ్ నువ్వు సంపాదించాలి, అందరి ముందు పార్వతి నిన్ను ఎంతలా అవమానించిందో అంతే అంతే ఆప్యాయంగా అందరికీ నిన్ను తన అల్లుడిగా పరిచయం చేయాలి అని చెప్పి ఇక రాజేంద్ర అయితే భరత్తో అంటుంటే, భరత్ సార్ నాకెందుకో అని అంటూ ఉంటే ఇంతలో అవని, చూడు భరత్, నువ్విలా భయపడుతున్నప్పుడు మరి ప్రణతినెందుకు ఇష్టపడ్డావు, తననెందుకు ప్రేమించావు? నిజంగా తనకి నీ మీద ప్రేమ ఉంటే నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ జాబ్ సంపాదిస్తావు, పైగా మనకి ఆయన సపోర్ట్ కూడా ఉంది అని చెప్పి ఇక అవని అయితే భరత్తో చెప్పడంతో భరత్, అవునక్క, బావగారు కూడా మా పెళ్ళికి ఒప్పుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక భరత్ కూడా చాలా ఆనందపడతాడు. ఇక అక్షయ్ అయితే ఇదంతా చూసి ఇక వెంటనే తను ఎలా అయినా సరే భరత్ ఇంటర్వ్యూని చెడగొట్టాలి అని అనుకుంటాడు. భరత్ ఏ కంపెనీకైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నాడో అక్షయ్ అదే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ భరత్కి ఆ ఉద్యోగం ఇవ్వద్దని చాలా గట్టిగా చెప్తాడు. ఇక ఆ కంపెనీ వాళ్ళైతే అక్షయ్తో, చూడండి సార్, మీరేమో అతనికి జాబ్ ఇవ్వద్దు అంటున్నారు, కానీ మీ నాన్నగారు ఎట్టి పరిస్థితుల్లో ఆ జాబ్ అతనికే రావాలి అంటున్నారు. ఏంటి సార్ మీరే ఇలా చెప్తుంటే మాకేం చేయాలో అర్థం కావట్లేదు. మీ మాటని విలువిచ్చి అతనికి జాబ్ ఇవ్వకూడదు అనుకుంటున్నాం, కానీ రాజేంద్ర ప్రసాద్ గారు మాకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఆయన మాటకి గౌరవం లేకుండా ఇలా జాబ్ అతనికి ఇవ్వకపోతే మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారు బాధపడతారు. ఆయన మాకు చాలాసార్లు చాలా సహాయం చేశారు అని చెప్పి ఇక ఆయనైతే అక్షయ్తో చెప్తుంటే అక్షయ్, చూడండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ జాబ్ అతనికి రావడానికి వీల్లేదు. ఒకవేళ నాన్నగారు అడిగినట్టయితే చెప్పండి, అతను ఈ ఉద్యోగానికి అతనికి ఏమాత్రం అనుభవం లేదని, ఆ వర్క్లో అతను ఏం చేయలేడని ఏదో ఒకటి చెప్పి ఈ జాబ్ని అతనికి రాకుండా చేయండి ప్లీజ్ అని చెప్పి ఇక అక్షయ్ వాళ్ళని బ్రతమలాడతాడు. ఇక అక్షయ్ చెప్పినట్టు వాళ్ళు కూడా సరే అని చెప్తారు. ఇక భరత్ ఉదయాన్నే ఇంటర్వ్యూకి వెళ్ళడంతో భరత్ని ఇక ఇంటర్వ్యూ చేస్తారు. తర్వాత భరత్ వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడంతో ఇక భరత్ని ఏ కారణంతో జాబ్లో నుంచి జాబ్ రాదని చెప్పలేక వాళ్ళు భరత్కి ఆ ఉద్యోగాన్ని అయితే ఇస్తారు. ఇంకా భరత్ అయితే చాలా సంతోషంగా ఇంటికొచ్చి ప్రణతిని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తాడు. ప్రణతి అయితే, భరత్ నా కళ్ళు తిరుగుతున్నాయి, వదులు వదులు, అందరూ చూస్తారు భరత్ అని చెప్పి ఇక ప్రణతి అయితే కిందకి దించమండంతో భరత్, ప్రణతి నాకు ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను అంకుల్ నన్ను ఇంటర్వ్యూకి వెళ్ళమన్నారు, కానీ అక్కడ అంకుల్ చెప్పినందుకు కాదు, నా టాలెంట్ బట్టి నాకు జాబ్ వచ్చిందని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పడంతో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు నాకు లక్షన్నర జీతం అని చెప్పి ఇక భరత్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఇంతలో అవని వచ్చి, నాకు తెలుసు భరత్, నీకు ఈ జాబ్ వస్తుందని నాకు తెలుసు, నీలో ఆ టాలెంట్ ఉంది అని అంటుండగానే ఇక రాజేంద్ర, కంగ్రాచులేషన్స్ భరత్, అనుకున్నది అనుకున్నట్టు సాధించావు. ఎప్పుడో కష్టపడి తెచ్చుకునే లక్షన్నరకి ఎదురు చూసే కంటే నువ్వు ఒక్కసారే ఒక్కసారే హ్యాట్రిక్ కొట్టేశావు, మొదటి జీతమే లక్షన్నర, ఇక నీ టాలెంట్ బట్టించి సిక్స్ మంత్స్ తర్వాత నీకింకా ప్యాకేజీ ఉంటుంది. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నా కూతురు ఒక బుద్ధిమంతుడు, ఒక సమర్థవంతుడి వంతుణ్ణి ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. నిజంగా నా కూతుర్ని నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకుంటావన్న నమ్మకం వచ్చేసింది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే భరత్ని పొగుడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన అక్షయ్ ఛా ఏంటిది వీళ్ళు ఇలా చేశారు అని చెప్పి అక్షయ్ చాలా కోపంగా బయటికి వెళ్ళి ఇక ఆఫీస్కి ఫోన్ చేసి మీకేం చెప్పాను, వాడికి ఆ ఉద్యోగం ఇవ్వద్దని చెప్పాను కదా, కానీ మీరేమో వాడికి చెప్పిన దానికంటే పెద్ద పోస్ట్లో కూర్చోపెట్టి ఏకంగా లక్షన్నర జీతం ఇస్తున్నారు అని అంటుంటే ఇక వాళ్ళైతే చూడండి సార్, అంత టాలెంటెడ్ పర్సన్ని ఎవరు కూడా వదులుకోలేరు. అతను మీ నాన్నగారు రికమెండ్ చేయడం వల్ల ఈ జాబ్ని సంపాదించలేదు, అతని టాలెంట్ వల్లే ఈ జాబ్ అతనికి వచ్చింది. నిజంగా అతను చాలా తెలివైనవారు, అంత తెలివైన వారిని ఎవరన్నా వదులుకుంటారా? సారీ అక్షయ్ గారు, మీ మాటని కాదని అతనికి జాబ్ ఇచ్చినందుకు అని చెప్పి ఇక వాళ్ళైతే కాల్ కట్ చేస్తారు. ఇక అక్షయ్ చాలా కోపంగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అవని కనిపిస్తుంది. అవనిని చూసిన అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక అవని అయితే అక్షయ్ దగ్గరకు వచ్చి ఏవండి ఏంటండి ఇది అని అడుగుతూ ఉంటే ఇక అక్షయ్ ఆ ఏంటి ఏముంది అని అడుగుతూ ఉంటే ఏముందా, అసలు మీరేం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? మీరు భరత్కి అలాగే ప్రణతికి పెళ్లి చేస్తామని చెప్తే ప్రణతి ఎంతగానో ఆనందపడింది, ఎంతగానో సంబరపడింది. కానీ మీరేమో తన గురించి ఇట్లా ఆలోచిస్తున్నారేంటి? అసలు ఒక్క క్షణం నేను కూడా మీలో వచ్చిన మార్పుకి చాలా ఆనందపడ్డాను. కానీ ఎందుకండి ఎందుకండి ఇలా ప్రణతి విషయంలో మీరు ఇట్లాంటి తప్పు చేస్తున్నారు? నిజంగానే మీరు అత్తయ్య మాటకి ఎదురు చెప్పారు అనుకున్నాను, కానీ మీరు అత్తయ్య వైపే ఉన్నారని అర్థమవుతుంది. మీ చెల్లెలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని కాదని మరొకరికి పెళ్లి జరిపించడం కోసం ఇంత మోసం చేయాలా అని చెప్పి అవని అయితే అక్షయ్ని నిలదీస్తూ ఉంటే అక్షయ్ చూడు, అదంతా నాకు అనవసరం, మా అమ్మ బాధపడకూడదు, మా అమ్మ బాధపడకుండా సంతోషంగా ఉండడం కోసం నేనేదైనా చేస్తాను అని అంటుంటే అవును మీరేదన్నా చేస్తారు, కట్టుకున్న భార్యని వదిలేశారు, ఇప్పుడు తోడబుట్టిన చెల్లెల్ని కూడా దూరం చేసుకోవడానికి సిద్ధమైపోయారు. చూడండి, మీ చెల్లెలి జీవితం బావుండాలంటే తన ఇష్ట ఇష్టాల్ని కాదనరు, కానీ అదేది అర్థం చేసుకోకుండా ఇలా మీ అమ్మగారి పా మాట పట్టుకుని వేలాడతారని అస్సలు అనుకోలేదు అని అంటుంటే ఏయ్ చూడు, నువ్వు నీ మాయ మాటలతో మా నాన్నగారిని మార్చేశావు, అలాగే ప్రణతిని నీ దగ్గరే పెట్టుకున్నావు. ఇక నీ తమ్ముణ్ణి రెచ్చగొట్టి ప్రణతి జీవితంలోకి అడుగు పెట్టేలా చేసావు. ఇవన్నీ చేసి ఇప్పుడు నన్ను మార్చాలని చూస్తున్నావేమో. చూడు, నేనెప్పటికీ మారను. నా చెల్లెల్ని తను ఆలోచించేది తప్పని, తను తీసుకున్న నిర్ణయం సరైనది కాదని తనకి అర్థమయ్యేలా చేస్తాను. ఇక్కడి నుంచి నా చెల్లెల్ని ఎలా తీసుకెళ్తానో చూడు అని చెప్పి ఇక అక్షయ్ అక్కడి నుంచి వెళ్తూ వెనక్కి తిరిగి, చూడు ఇవన్నీ చెప్పి ప్రణతి మనసుని మార్చడం కాదు, తనకి తను తీసుకున్న నిర్ణయం ఏంటో తనకి తప్పని తెలిసేలా కూడా చేసే వరకు నాకు కూడా ఒక అవకాశం కావాలి కదా అని అంటుంటే ఇక పల్ ప్రణ అవని అయితే, చూడండి నేను పల్లవిలాగా ఇక్కడ మాట్లాడినవన్నీ తీసుకెళ్ళి ప్రణతికి చెప్పనండి. మీరంటున్నారు కదా ప్రణతి తన మనసులో మీ మీద ప్రేమ, మీ మాట మీద గౌరవం ఉందన్నారు కదా. మీ మాట మీద గౌరవం, మీ మీద ప్రేమ తనకి ఉండాలి అంటే మీరు తన ఇష్టాన్ని కాదనకూడదు, తన ఇష్టాన్ని మీరు ఒప్పుకోవాలి. కానీ తన ఇష్టాయిష్టాలతో పని లేకుండా మీరు తన గురించి ఇలా ఆలోచించడం అన్న విషయం తనకి తెలిస్తే తను చాలా బాధపడుతుంది. నేను ప్రణతిని బాధ పెట్టలేనండి. ఈ విషయాన్ని కూడా ప్రణతికి నేను చెప్పలేను. మీరన్నట్టుగా మీరన్నట్టుగానే తను తీసుకున్న నిర్ణయం నిజంగానే తప్పనిపిస్తే మీరు మీరు మాట్లాడే మాటలకి తను అర్థం చేసుకుని వెళ్ళిపోతే నేను అడ్డుపడనండి అని చెప్పి ఇక అవనిని అక్షయ్ కంటే ముందుగా వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అక్షయ్ అవని మాటలకి షాక్ అయిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా రాజేంద్ర సారీ చక్రధర్ అయితే పల్లవికి ఫోన్ చేస్తాడు. ఇక పల్లవి చక్రధర్ ఫోన్ చూసి గబగబా ఫోన్ తీసుకుని బయటకైతే వెళ్తుంది. ఇంకా అక్కడ ఎవరూ లేరనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక చక్రధర్, బేబీ మీ అత్తయ్య మనం చూసిన పెళ్లి కొడుకు పెళ్లి కొడుక్కి ప్రణతినిచ్చి పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చింది, ఇంతకీ ఎక్కడిదాకా వచ్చింది అని అంటుంటే ఇక పల్లవి, డాడ్ ప్లాన్ చేసింది ఎవరు? నువ్వు నేను. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వకుండా ఎలా ఉంటుంది? పార్వతి అత్తయ్య మనల్ని ఎంతలా నమ్మిందంటే మనం తీసుకొచ్చిన పెళ్లి కొడుకుతో ప్రణతి జీవితం సంతోషంగా ఉంటుందని అత్తయ్య చాలా అంటే చాలా నమ్మకాన్ని పెంచుకున్నారు. అందుకే అక్షయ్ బావగారిని అడ్డం పెట్టి ప్రణతిని ఇక్కడికి తీసుకురావడానికి అత్తయ్య గారు పెద్ద ప్లానే చేశారు. ఆవిడతో పాటు నేను కూడా అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో అంటూ ఉంటే చక్రధర్, బేబీ మనం కోరుకుంది కూడా అదే కదా. ఇంతవరకు ఆ అవని దగ్గర ఎగిరిగిరి పడుతున్న ఆ ప్రణతి ఒక్కసారి పెళ్ళయిందంటే తన కష్టాలు చూసి రాజేంద్ర గుండె పగిలేలా ఏడుస్తాడు. ఇట్లాంటి కుటుంబంలో నా కూతుర్నిచ్చి పెళ్లి చేశానా అని మీ అత్తగారు తల బాదుకుంటారు. ఇక మీ మామగారికి హార్ట్ అటాక్ కూడా రావచ్చు. ఇక ఆ కుటుంబం చెల్లా చెదరైపోతుంది. ఇంత కష్టపడి నేను నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశానా అని ఇక అక్షయ్ పిచ్చివాడిలాగా రోడ్డున పడతాడు అని చెప్పి ఇంకా రాజ చక్రధర్ అయితే పల్లవితో అంటుంటే పల్లవి గట్టిగా నవ్వుతూ, డాడ్ మీరంటుంటే నాకు చాలా నవ్వొస్తుంది, అది ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా పల్లవి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా పల్లవికి పార్వతి కనిపించేసరికి నోటి నుంచి మాట రాదు. ఇక పార్వతి అయితే పల్లవి దగ్గరికెళ్ళి పల్లవి చంప చెల్లమనిపిస్తుంది. ఇక పల్లవి అయితే అత్తయ్య అని అంటుంటే, నోర్మోయ్, నిన్ను ఎంత నమ్మానే, కనీసం నా కన్న కూతురి మాటని కూడా పట్టించుకోకుండా నువ్వు చెప్పిందే ఎక్కువని నీ మాటనే వినుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను. కానీ నేను నీ మాటలు నమ్మి ఎంత పెద్ద తప్పు చేస్తున్నానో ఇప్పుడే ఇప్పుడే నాకు అర్థమవుతుంది. అంటే నువ్వు మీ నాన్న కలిసి నా కూతురు జీవితాన్ని పాడు చేయడం కోసం ఇంత పెద్ద ప్లాన్ చేస్తారా అసలు నిన్ను అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్షయ్ సారీ కమల్ అలాగే శ్రీకర్ కూడా వస్తారు. ఇక కమల్ అయితే, అమ్మా ఏమైందమ్మా, పల్లవిని నువ్వు కొట్టడం ఏంటమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే ఇక కమల్, అన్నయ్య అమ్మ దీన్ని కొడుతుంది అంటే ఇది ఏ తప్పు చేసిందో, ఇట్లాంటి దాన్ని కొట్టడం కాదు నరికేయాలి అని చెప్పి ఇక కమల్ అయితే మీదకి వెళ్తుంటే ఇక శ్రీకర్, రే కమల్ ఆగరా, జరిగిందేంటో తెలుసుకోకుండా ఏంటి ఆవేశం, ఆగు అని చెప్పి ఇక కమల్ని ఆపేసి పార్వతిని నిజం నిజమేంటో అడుగుతూ ఉంటాడు శ్రీకర్ అయితే. ఇక పార్వతి అయితే, శ్రీకర్ ఇంతవరకు పల్లవి పల్లవి చెప్పిందని ప్రణతి ఇష్టపడినవాణ్ణి కాకుండా ఈ పల్లవి తెచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని అందరి ముందు పట్టుబట్టాను, మీ నాన్నగారితో అంత గొడవ పడ్డాను. కానీ కానీ ఈ పల్లవి అలాగే వీళ్ళ నాన్న కలిసి నా కూతురు జీవితం నాశనం చేయాలని చూస్తున్నారు. కావాలని ప్రణతిని భరత్ని విడగొట్టి తను ఆహా పెళ్లి కొడుకుని ఇక్కడికి తీసుకొచ్చిందట. పైగా అతన్ని పెళ్లి చేసుకున్నాక ప్రణతి పడుతున్న కష్టాలు చూసి మీ నాన్నకి హార్ట్ అటాక్ రావాలంట, నేను గుండె పగిలేలా ఏడవాలంట. ఇక అక్షయ్ అక్షయ్ పిచ్చివాళ్లాగా రోడ్డున పడాలంట, ఇంటిని ముక్కలు చేయాలంట. ఇదంతా ఇదంతా పల్లవి చేస్తున్న కుట్రరా. ఎన్ని రోజులు ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక ఈ పల్లవి ఏం చెప్తుంటే అది గుడ్డిగా నమ్మి నేనే నేనే తప్పు చేసినట్టున్నాను.
అవని విషయంలో కూడా నేను పొరపాటు పడ్డట్టున్నాను అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి, అత్తయ్య మీరు నిజంగానే పొరపాటు పడుతున్నారు, అసలు డాడ్తో నేనేం మాట్లాడాను, మీరేమంటున్నారు అని అంటుంటే ఇంకా పార్వతి, ఛీ నోర్మొయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే చంపేస్తాను, దేవతలాంటి నా కోడల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, నువ్వు చెప్పే ప్రతి మాటని నిజమని నమ్మి తనని ప్రతిసారి అవమానిస్తూ వచ్చాను. చివరికి నా కూతురి జీవితంలో కూడా నేను ఒక తప్పుడు మనిషిలా మిగిలిపోయాను. ఇదంతా ఇదంతా నీ వల్లనే, నీ మాటలు నమ్మే నా కూతురిని నా నుంచి దూరం చేసుకున్నాను. నా భర్తని నా భర్తకి నేను శత్రువునయ్యాను. చివరికి చివరికి ఇంటిని ముక్కలు చేసేసావు నిన్ను అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని చడామడా కొట్టేస్తుంది. ఇక శ్రీకర్ అయితే, అమ్మా ఆగమ్మా ఆగు అని చెప్పి ఇక శ్రీకర్ ఆపుతుంటే, రేయ్ నన్ను ఆపకండిరా ఆపకండి, దీనివల్ల నా కూతురు జీవితం నాశనమవుతుంది అన్న విషయం గుర్తొస్తున్న ప్రతిసారి దీన్ని చంపేయాలనిపిస్తుంది అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని కొట్టేస్తుంటుంది. ఇంకా పల్లవి అయితే, అత్తయ్య ఇంత చిన్న విషయానికి నా మీద అంతలా విరుచుకుపడుతున్నారు, కానీ ఆ అవని మీ విషయంలో ఏమన్నా తక్కువ చేసిందా? తను తన తమ్ముడితో ప్లాన్ చేసి ప్రణతి ప్రణతిని పెళ్లి చేసుకుని ఈ ఆస్తి మొత్తాన్ని కొట్టేయాలని చూస్తుంది. మరి అవని అక్క అన్ని తప్పులు చేస్తున్నప్పుడు నేను ఈ ఒక్క విషయంలో తప్పు చేస్తే దాన్ని ఇంతలా భూతద్దంలో పెట్టి చూస్తారా, నన్ను ఇలా కొడుతుంటారా అని చెప్పి ఇక పల్లవి అయితే తను ఏ తప్పు చేయనట్టుగా చాలా క్యాజువల్గా ఇక పార్వతితో మాట్లాడుతుంటే పార్వతి చాలా కోపంగా, నోర్మోయ్, తప్పు చేసి నేను చిన్న తప్పే చేశాను అని నాకే ఎదురు చెప్తావా అని చెప్పి పార్వతి అయితే మళ్ళీ పల్లవిని కొట్టేస్తుంది. ఇంకా కమలైతే, ఎన్ని తప్పులు చేసినా నిన్ను మా అమ్మ కొడుతుంది, కానీ నేను మాత్రం నిన్ను ఇంట్లో ఉండడానికి కూడా వీల్లేదు అని చెప్పి ఇంకా అక్ష కమలైతే పల్లవిని మెడ పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తుంటాడు. ఇంతలో అక్కడికి చక్రధర్ అయితే వస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ పల్లవిని అలా తోయడంతో తనని పడిపోకుండా పట్టుకుంటాడు. ఇక అలాగే కమల్ అని గట్టిగా అరవడంతో, రేయ్ నన్నలా పిలిచావంటే చంపేస్తాను, నోరు మూసుకుని సమయానికొచ్చావు, నీ కూతుర్ని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకొక ఒక్క క్షణం అది ఇక్కడున్నా నేను దాన్ని చంపినా చంపేస్తాను అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే, చెల్లెమ్మ ఏంటిదంతా, నీ ముందే ఇంత జరుగుతుందా అని అంటుంటే, చూడండి మీ తల్లి కొడుకు కూతుర్లిద్దరూ కలిసి నా నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. మీలాంటి వాళ్ళ మాటలు నమ్మి నా పెద్ద కోడల్ని, నా కూతుర్ని, నా భర్తని దూరం చేసుకున్నాను. ఇంకా ఇంకా అట్లాంటి తప్పు నేను చెయ్యలేను అని చెప్పి ఇక పార్వతి అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంటే పల్లవి, ఆగండి అత్తయ్య, ఆగండి, మీరు జరిగింది మర్చిపోయినట్టున్నారు. అవని మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసి చంపాలని చూసింది. అలాగే ఈ ఆస్తిని తన పేరుకి మార్చుకుంది. ఇంత చేసిన మనిషి తను మీకిప్పుడు ఏ తప్పు చేయని వ్యక్తిలా కనిపిస్తున్నారు. నేనేమో మన ప్రణతి ఆ భరత్ గారిని పెళ్లి చేసుకోకూడదని తనకి ఒక సంబంధాన్ని తీసుకొచ్చాను. ఆ సంబంధం విషయంలో తీసుకున్న నిర్ణయంలో ఏవో చిన్న చిన్న పొరపాటులు ఉంటాయి. అంత మాత్రాన నన్ను దూరం చేసుకుని ఇన్ని తప్పులు చేసినా అవన్ని మాత్రం నెత్తినెక్కించుకుంటానంటున్నారు అని అంటుంటే ఇక పార్వతి నీకింత చెప్పినా బుద్ధి లేదా అని చెప్పి పార్వతి అయితే పల్లవిని కొడుతుంది. ఇక కమలైతే ఒసై ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే చంపేయమంటావా అని చెప్పి అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తిని తీసి ఇక పల్లవి మీద పల్లవికి చూపిస్తాడు. ఒక్కసారిగా పల్లవి, నాన్న ఈ తింగరోడు ఆ కత్తితో పొడిచి చంపినా చంపుతాడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే మంచిది అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి అవని కోసం అలాగే ప్రణతి కోసం ఇంకా చెక్ రాజేంద్ర కోసం అక్కడికైతే వెళ్తుంది. అక్కడ అందరినీ చూసిన పార్వతి మమ్మల్ని నన్ను క్షమించమని వాళ్ళని ప్రాధేయపడుతుంది. ఇక అక్షయ్ అయితే జరిగింది చూసి షాక్ అయిపోతాడు. రేయ్ అక్షయ్, ఎన్ని రోజులు అవనిని అవమానించి చాలా పెద్ద తప్పు చేశానురా, ఎంత పెద్ద తప్పు చేశానో నాకిప్పుడిప్పుడే అర్థమవుతుంది అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్కి నచ్చ చెప్తూ ఇక అవని రెండు చేతులు పట్టుకుని క్షమాపణలు అడుగుతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.